హాయ్ అమ్మ, అందరూ బాగున్నారు కదా? యాక్చువల్గా అందరికీ హ్యాపీ రాఖీ శుభాకాంక్షలు. అసలు నేను అంతలా అంటే ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. నేను బెంగళూరు వెళ్ళి వచ్చాను, ఎంత ఎమర్జెన్సీ పనున్నా వచ్చాను, కానీ వచ్చినందుకు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో అంతకు డబల్ రెట్టింపులో ఫీల్ అయ్యాను. ఎంతమంది రాఖీలు అంటే కొంతమంది విజయనగరం నుంచి, అనకాపల్లి నుంచి ప్రెగ్నెంట్ అయ్యే లేడీస్ కూడా వచ్చారు, విజయనగరం నుంచి కూడా వచ్చారు. అన్ని అలా వాళ్ళకి అన్నయ్యలు లేరని నాకు అన్ని నన్ను అన్నీగా భావించి విజయనగరం నుంచి, అనకాపల్లి నుంచి ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్ కూడా వచ్చారు. ఎంత హ్యాపీగా ఉందండి నిజంగా. నిజంగా నేను ఇప్పటి వరకు నేను ఇంత డబ్బులు సంపాదించాను అంటే ఇంత వ్యాపారం చేశాను, ఇన్ని ఇంత ఇన్ని చేసినందుకు నాకు ఏ రోజు కూడా హ్యాపీ ఎంత లేదు. ఈ రోజు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎంత హ్యాపీ అంటే ఎంత బిజినెస్ చేసినప్పుడు కూడా నాకు ఎంత హ్యాపీ రాలేదు. ఈ ఒక్క రోజు మాత్రం నా చెల్లెళ్ళు అక్కలు చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చారు. నిజంగా అందరికీ one second thank you so much. నేను తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు ఉంటాను అన్నాను, కానీ నా అక్క చెల్లెలు ఎవరో ఒక్కరు మిస్ అవ్వకూడదని రెండున్నర వరకు ఉన్నాను. ఇప్పుడు మూడు మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు గాజువాక స్టాల్లో ఉంటాను. అందరూ నన్ను సపోర్ట్ చేస్తారు. అలాగే రాకెట్ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఇంకా బాగా ఇంత ఇంత సపోర్ట్ చేస్తారు. ఇంత సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి చేతులు పెట్టి నమస్కారం చేస్తూ ఇట్లు మీ అన్నయ్య Vizag wholesale bedsheet. ఇది మాది కాదు, మనందరిది. Thank you friends.